Kancha Gachibowli భూములపై తెలంగాణ హైకోర్టులో మరో ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశారు. దానిపై నేడు వాదనలు వింటామని డివిజనల్ బెంచ్ రాష్ట్రం తెలిపింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి ఫోన్లలో అందించే సిద్ధంగా ఉన్నారు. స్వామి, చెప్పండి, కంచ గచ్చిబౌలి భూములపై తెలంగాణ హైకోర్టులో మరో ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేసినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సోని, ఓవైపు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి 400 ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ కు అప్పగించడం పట్ల ఇటు hcu విద్యార్థులు, మరోవైపు ఇటు ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున కూడా ప్రభుత్వ వ్యవహార శైలిపైన పోరాటం చేస్తున్నాయి. ఇప్పటికే వాంటా ఫౌండేషన్ అక్కడ ఉన్నటువంటి భూముల్ని టీజీఐఐసికి అప్పగించడం పైన వ్యతిరేకిస్తూ ఇప్పటికే ఒక పిటిషన్ దాఖలు చేసింది. దానికి సంబంధించి ప్రజా ప్రయోజనం సంబంధించి వాదనను ఈ రోజు వింటామని చెప్పేసి కూడా రాష్ట్ర హైకోర్టు నిన్న తెలపడం జరిగింది. దాంతో పాటు మరికొద్ది మంది కూడా హైకోర్టును ఆశ్రయించారు. ఆ భూముల్ని సంబంధించి పర్యావరణ సంబంధించి కొంత సున్నితమైనవి, అక్కడ అనేక రకాల వన్యప్రాణులు ఉన్నాయి. దీనికి సంబంధించి దీన్ని హైదరాబాద్ కు ఉన్నటువంటి మంచి లంగ్ స్పేస్ పోతుంది, యూనివర్సిటీకి భవిష్యత్ అవసరాల కోసం ల్యాండ్ లేకుండా పోతుందని చెప్పేసి విద్యార్థులు వరుసగా దీనికి సంబంధించి ఉద్యమాలు చేస్తున్నారు. నిన్న మొత్తం తరగతులు బహిష్కరించి బయటకు వచ్చి పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. వారికి తోడుగా ఇటు భారతీయ జనతా పార్టీ యువమోర్చా నాయకులు, ఇటు సిపిఎం నాయకులు కూడా వారికి మద్దతుగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మెయిన్ గేట్ వద్ద ఆందోళన నిర్వహించారు. దీనికి సంబంధించి అక్కడ చాలా చోట్ల చాలా జీవ వైవిధ్యం ఉంది. హైదరాబాద్ లో ఒకవైపు KBR national park, Mrugavana national park వంటి అనేక రకాల పార్కులు లాగానే ఇక్కడ కూడా అనేక రకాల వన్యప్రాణులు ఉన్నాయి. అందులో ఒకవైపు జింకలు కావచ్చు, వివిధ రకాల పక్షి జాతులు కావచ్చు, అనేక రకాల అరుదైన పక్షి జాతి, జంతు జాతి అక్కడ ఉన్నది. వాటిని పూర్తిగా అక్కడ అడవిని ధ్వంసం చేస్తే వాటి అన్నిటి కూడా అక్కడ లేకుండా పోతాయని చెప్పి చాలా మంది కూడా ఎకలాజిస్టులు, పర్యావరణ ప్రేమికులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం అక్కడ ఉన్న వాటిని రక్షించాలి తప్ప దీన్ని ప్రభుత్వం అమ్మకానికి పెట్టొద్దని చెప్పేసి కూడా వారంతా కూడా కోరుతున్నారు. ఒక దశలో చాలా మంది స్థానికంగా అక్కడికి వెళ్లి ఉద్యమాలు చేస్తూనే మరోవైపు కొంతమంది హైకోర్టును ఆశ్రయించి న్యాయ పోరాటం చేయడం కోసం సిద్ధమవుతున్నారు. వరుసగా పలువురు కోర్టును ఆశ్రయించి ఆ భూముల్ని వేలం వేయొద్దు, అక్కడ ఉన్నటువంటి ఎకలాజికల్ సిస్టాన్ని రక్షించాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. Soni.
Okay, right, thanks for information Swamy.